Hello friends, welcome to my channel my creations. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో లడ్డు. అచ్చం మోతీచూర్ లడ్డూలానే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కాక ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకుని వేయించుకోవాలి. గోధుమ రవ్వను పచ్చివాసన పోయి రంగు మారే వరకు వేయించుకోవాలి. మనం గోధుమ రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ను యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కేవలం ఆప్షన్ మాత్రమే, మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన ఆ మిశ్రమంలోకి హాఫ్ కప్ వరకు షుగర్ను తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు గోధుమ రవ్వకు హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకున్నాను. మీరు ఎంత స్వీట్ని అయితే తీసుకుంటారో అంత స్వీట్నెస్ని యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఇలాంటి మెథడ్స్తో మీరు కనుక ఫాలో అవుతే చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ వేసుకోగానే మన కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలచబడుతుంది. పలచబడిన కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. అందులోనే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు కలిపేసుకుంటే మనం చేసుకున్న మిశ్రమం అనేది రెడీ అవుతుంది. నేను చూపిస్తున్న విధంగా దగ్గరగా అవ్వాలి. అలా దగ్గరగా అయిన ఆ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ప్లేట్లో తీసుకున్న ఆ మిశ్రమం చల్లారిన తర్వాత చేయిలకి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఒక్కొక్క లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న లడ్డూలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కర్బూజా గింజలతో లేదా జీడిపప్పుతో మనం డెకరేషన్ చేసుకోవచ్చు.
మనకు ఎన్ని అయితే చేసుకోగలుగుతామో అన్ని లడ్డూలను మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ మెథడ్తో చేసిన గోధుమ రవ్వతో లడ్డూలు రెడీ. మీరు కనుక ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.